అన్న, ఆ, Thandel మూవీ ఎంత రిలీజ్ అయిందో, అంటే ఎంత గొప్ప ప్రజాదరణ పొందిందో, అండ్ శ్రీకాకుళం ఫిషర్మ్యాన్స్ గురించి ఆ, జనాలు తెలుసుకున్నది కానీ, Thandel మూవీ నుంచి తెలుసుకున్నది కానీ, అంత మీ గాథ తెలుసుకున్నారు అండ్ మీ బాధలు తెలుసుకున్నారు. చెప్పండి అన్న, ఆ ఇరవై రెండు మందిని బయటికి తీసుకురావడానికి మీరు పడిన కష్టం గురించి చెప్పండి.
అయితే ఈ గీతా ఆర్ట్స్ మూవీస్లో ఈ ఒక లవ్ స్టోరీ, అంటే విదేశాల్లో ఒక అబ్బాయి వెళ్ళి ఉండిపోయి ఒక అమ్మాయి ఇక్కడ తను పడుతున్నటువంటి తపన ఉద్దేశంలో భాగంగానే, అలాగే మత్స్యకారులు కూడా శ్రీకాకుళం జిల్లా మత్స్యలేశం గ్రామం బడివానపేట మరియు ఇతర గ్రామాల మత్స్యకారులు కూడా ఈ గుజరాత్ వేటకు వెళ్ళి సముద్రంలో తప్పిపోయి పాకిస్తాన్ బార్డర్లు దాటి వేట చేయడం వల్ల ఆ పాకిస్తాన్ బార్డర్లో వీళ్ళు పట్టుకు వెళ్ళి పాకిస్తాన్ జైల్లో బంధించడం బాధ. తర్వాత మేమందరం కూడా మా వాళ్ళు పడుతున్నటువంటి బాధలు మేము ప్రభుత్వం అప్పటి ప్రభుత్వాన్ని తీసుకువెళ్ళి ఆ ప్రభుత్వం అసలు కనీసం పట్టించుకోక తర్వాత కూడా ప్రభుత్వం వచ్చి పట్టించుకొని ఇరవై రెండు మందిని విడిపించడమే కాకుండా, జగన్మోహన్ రెడ్డి గారు విడిపించడమే కాకుండా వచ్చిన వారితో తన క్యాబిన్లో క్యాంపస్లో కూర్చోబెట్టి మాట్లాడి మీ కష్ట సుఖాలు ఏంటి, అసలు మీరు ఎందుకు ఇలా బందీలు అవుతున్నారంటే, మాకు మెయిన్ ఏంటంటే ఈ మా శ్రీకాకుళం జిల్లా కానీ ఉత్తరాంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కనీసం ఫిషింగ్ హార్బర్స్ లేకపోవడం మేము ఇతర రాష్ట్రాల వలసలు వ్యాట్ చేయాల్సిన అసలు ఉద్దేశం. ఎందుకంటే మాకు ఇక్కడ హార్బర్స్ ఉంటే మేమందరం కూడా ఇక్కడ వ్యాట్ చేసుకొని మేము స్థానికంగా బ్రతకగలం. ఆ విషయాన్ని మేము ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడంతో పాటు అందరికి కూడా ఈ రాష్ట్రంలో సుమారు పదమూడు ఫిషింగ్ హార్బర్లు, నాలుగు పోర్ట్లు శాంక్షన్ చేసి స్థానికంగా ఉన్న మత్స్యకారులందరికీ కూడా స్థానికంగానే ఉండాలని ఒక సదుద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆ రకంగా శాంక్షన్ చేసి నిర్మాణాలు కూడా మా శ్రీకాకుళం జిల్లాలో బుడగొట్లపాలెం అనే గ్రామంలో కూడా ఒక ఫిషింగ్ హార్బర్ని శాంక్షన్ చేయించి శంకుస్థాపన చేయించి కార్యక్రమం కంటిన్యూషన్ కూడా అవుతున్నటువంటి సందర్భం. మరి తన క్యాంపస్లో పిలిపించుకొని అందరికి కూడా ప్రతి ఒక్క సభ్యునికి ఐదు లక్షల రూపాయలు పారితోషికం ఇచ్చి వారిని సంతృప్తి చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఆయనకు మేమందరం కూడా శ్రీకాకుళం జిల్లా మత్స్యకారులు, మరి ఇతర రాష్ట్రంలో ఉన్న జిల్లా మత్స్యకారులందరం కూడా ఆయన శుభాకాంక్షలు అలాగే ధన్యవాదాలు అభినందనలు కూడా తెలియజేస్తాం. మరి ఇందులో భాగంగానే మరి మన కార్తికేయ శ్రీకాకుళం జిల్లా ఆయన ఒక మా యొక్క ఈ మూవీస్లో కూడా కొంత భాగాన్ని తీసుకువచ్చి మేము పడుతున్నటువంటి కష్టాలను కూడా అందులో చూపించి నిజంగా మేము చాలా గర్వపడుతున్నాం. ఎన్నో సంవత్సరాల కొలది మేము నివసిస్తున్నటువంటి తీర ప్రాంతం మమ్మల్ని ఎప్పటి వరకు ఎప్పుడు కూడా రోడ్డు మీద తీసుకొచ్చి కానీ మూవీస్లో తీసుకొచ్చి కానీ పరిస్థితులు అయితే ఎక్కడ ఎందులో ఎప్పుడు కనబడలేదు గత డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినటువంటి పరిస్థితుల్లో కూడా. మరి మమ్మల్ని ఆ మూవీస్లో తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రమే కాకుండా భారతదేశం యావత్తు అంటే మరికొన్ని రోజుల్లో ప్రపంచ స్థాయిలో కూడా మేము మేము కూడా ఉన్నాము, ఇంత స్థితిగతుల్లో బ్రతుకుతున్నామని మమ్మల్ని చూపించినందుకు నిజంగా గీతా ఆర్ట్స్ వాళ్ళు డైరెక్టర్ గారు కానీ, అలాగే ప్రొడ్యూసర్ గారు కానీ, మరి అలాగే అరవింద్ గారికి కానీ, మన హీరో చైతన్య నాగ చైతన్య గారు కానీ మేము ప్రత్యేకమైన ధన్యవాద అభినందనలు అండి. మమ్మల్ని ఈరోజు కూడా ఇక్కడికి పిలిపించి మమ్మల్ని సగౌరవంగా సన్మానించి గౌరవించి మాకు వారితో పాటు ఫొటోస్కి అలాగే మమ్మల్ని కూడా ఈరోజు ఫ్రెష్ మీట్ పెట్టించినందుకు మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మమ్మల్ని కుల పెద్దల్ని మా మత్స్యకారులు గౌరవించడం కూడా చాలా కృతజ్ఞతలు, thanks, అభినందనలు తెలియజేసుకుంటున్నామండి.
ఇరవై రెండు మంది పాకిస్తాన్ ప్రభుత్వానికి దొరికిపోయినప్పుడు కానీ, లేకపోతే పద్నాలుగు నెలలు జైల్లో ఉన్నప్పుడు కానీ ఆ ఫ్యామిలీస్కి మీరు ఎలా సపోర్ట్ చేశారన్న?
యాక్చువల్లీ ఇరవై రెండు మంది దొరికిపోయిన తర్వాత నేను ఇంటర్నేషనల్ టీవీలో కరాచీ అడ్రస్ చూసి ఆ ఇరవై రెండు మందికి ఉత్తరం రాయడం జరిగింది. నేను రాసిన ఉత్తరం అక్కడ ఇరవై ఐదు ఇరవై నాలుగు రోజులకు పాకిస్తాన్కి అందింది. అయితే మన పోస్ట్ మ్యాన్ నేను వేసినప్పుడు పోస్ట్ మ్యాన్ కూడా ఆశ్చర్యపోయాడు, పాకిస్తాన్కి ఉత్తరం రాస్తున్నారేంటి మీరు ఎక్కడి నుంచి అని. ఇలా ఇరవై రెండు మంది దొరికిపోయాను. వాళ్ళు ఉత్తరం అందిన తర్వాత మాకు ఒక ఉత్తరం రాశారు పాకిస్తాన్ జైలు నుంచి. అది మేము రాసిన నెల రోజుల తర్వాత మాకు అందింది. వందలో చాలా ఆ ఇరవై రెండు మంది రాసిన రాతలో నిజంగా మేము చాలా బాధపడ్డాం. ఇక్కడ కుక్క మాసం పెడుతున్నారు, ఇక్కడ ఫుడ్ తినలేకపోతున్నాం, ఇక్కడ నీరు తాగలేకపోతున్నాం, చిన్నపిల్లలు కొట్టేస్తున్నారు, మేము ఏం చెప్తున్నా వాళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళు ఏం చెప్తున్నా మాకు అర్థం కావట్లేదు. మీరు ఎలా అయినా అక్కడ ప్రజాప్రతినిధులతో యుద్ధం చేసి మమ్మల్ని తీసుకొస్తే తప్ప ఇక్కడ జీవితాంతకాలం బందీలుగా ఉండిపోతామని చెప్పేసి వాళ్ళ రాసిన బాధను చూసి ఎవరైతే ఇరవై రెండు మంది కుటుంబస్తులు ఉన్నారో వాళ్ళందరికీ మా మత్స్యకార సంఘం అంతా, నేను అడ్వకేట్, నేను మత్స్యకారుణ్ణి, అందరూ కష్టపడి కలెక్టర్ ఆఫీస్ నుంచి అనేక అర్జీలు పెట్టి, అలాగే ప్రజాప్రతినిధులు అప్పటి ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వం అన్ని ప్రజాప్రతినిధులకి అర్జీలు పెట్టి అక్కడి నుంచి విజయవాడ అనేక మంది ఎంపీలకి కలిసి మరి ఇదే విషయంపై పార్లమెంట్లో ఒక ఐదు నిమిషాల పాటు మా మత్స్యకారుల స్థితిగతులపై మరి విజయసాయి రెడ్డి గారు క్లుప్తంగా మాట్లాడడం జరిగింది ఆ రోజు ప్రధానమంత్రి సమావేశంలో. ఇది సంచలనమైన న్యూస్ అయింది. ఆ తరువాత ఇద్దరు ఎంపీలు మా అందరూ పట్టుకొని ఢిల్లీ వెళ్ళారు. ఎవరైతే ఇరవై రెండు మంది దొరికిపోయారో వాళ్ళ కుటుంబస్తులకి మరి మా మత్స్యకార సంఘం అందరితో మేము ఢిల్లీ వెళ్ళడం జరిగింది. ఢిల్లీలో అంబాసీ కలవడం జరిగింది. అంబాసీ కలిసిన తర్వాత ఏదైతే లిస్ట్ ఉందో ఆ లిస్టు మా ముందే అంబాసీ పాకిస్తాన్ అంబాసీకి ఫోన్ చేసి మా యొక్క పరిస్థితులని క్లుప్తంగా వివరించారు. అప్పుడు మేము యాక్చువల్లీ డిసెంబర్లో వెళ్ళాము రెండు వేల ఇరవై. అంబాసీ అప్పుడు చెప్పారు, జనవరిలో పండగ ముందు తప్పకుండా రిలీజ్ అవుతారు, మీరు పడిన కష్టం తప్పకుండా ఆ ఫలితం అనేది పొందుతుంది అని చెప్పేసి ఈ విషయంపై ఆరా తీస్తే మేము ఎందుకంటే ఎంత హ్యాపీగా ఉన్నాము, కేరళ, తమిళనాడు, మరి కర్ణాటక వంటి రాష్ట్రాల్లో ఆ రోజు మా వాళ్ళతో పాటు దొరికిపోయిన వాళ్ళు కూడా ఈ రోజు వరకు కూడా బందీలు ఉన్నారనేది. అంటే ఇంతవరకు వాళ్ళ బందీలుగా అక్కడ ఉన్నారంటే వీళ్ళకి మేము ఎంత కష్టపడి తెచ్చామో స్థానికంగా దేశవ్యాప్తంగా తెలియజేయాలి. అందుకే ఈరోజు సినీ పరిశ్రమ మా కష్టాన్ని గుర్తించాలని దీ వీళ్ళు ఇరవై రెండు మంది అయితే వచ్చినట్లుగా మనం మూవీ అయితే తీసాం, కానీ రియల్గా ఏ విధంగా విడుదలయ్యారు అనేది మా యొక్క మత్స్యకార సంఘంతో తెలుసుకోవాలని ఈ యొక్క రియల్ స్టోరీని మా శ్రీకాకుళం జిల్లా చెందిన కార్తిక్ రాయడం గొప్ప విశేషం. క్లుప్తంగా ఆయన సినిమాని సబ్జెక్టుగా చాలా చక్కగా ఆ ఉత్తరం సీన్ అయితే చూసినప్పుడు నేను ఎమోషనల్ అయ్యాను. అంటే జరిగిందంతా యథార్థ కథ చూపించారు. అంటే సంగమంలో ఉన్న పాత్ర లేకపోవచ్చు సినిమాలో, కానీ యథార్థ సగం ఢిల్లీ వెళ్ళి రావడం, ఎంట్రన్స్లో సాయిపల్లి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అర్జీ పెట్టడం, అలాగే మధ్యలో ఇరవై రెండు మంది ఫ్యామిలీకి ఫొటోస్ తీయడం, ఇదంతా యథార్థ ఘటన. ఏదే ముందైతే చెప్పానో అది రియల్గా రియల్ సినిమా అయితే కాదు, రియల్ సినిమా అని చెప్పేసి మా చితికెళ్ళిపోయింది. ఇంకా ఇలాంటి అవకాశం కార్తీక్ గారు తీసుకుంటే క్లుప్తంగా Thandel టూ తీయడానికి తప్పనిసరిగా తీస్తే ఇంకా గ్రాండ్ సక్సెస్ అవుతుందని కోరుకుంటూ ఈ సినీ బృందం మాకు పిలిపించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అంటే Thandel రాజు అని, Thandel అంటే లీడర్ అని మాట్లాడుతున్నారు. వాళ్ళని వెనక్కి తీసుకొచ్చిన మీరందరూ కూడా లీడర్సే అన్న. అంటే ఒక మత్స్యకారుడు ఒక సముద్రం మీదకి వెళ్ళి తొమ్మిది నెలలు అక్కడ ఉండిపోవడం, అప్పటికే ఆ కుటుంబం ఎంతో బాధలో ఉంటది. అండ్ మళ్ళీ వాళ్ళని అరెస్ట్ చేస్తే అది మనకెందుకులే అని అనుకోకుండా మీరందరూ ఫైట్ చేసి తీసుకురావడం ఏదైతే ఉందో అది చాలా గొప్ప విషయం. అది మళ్ళీ కార్తిక్ గారు ఇలా మూవీ తీయడం, లేకపోతే అది అంత బయటికి రావడం, అది చాలా అభినందనీయం మీకైనా లేకపోతే కార్తిక్ గారికైనా. అంటే శ్రీకాకుళంలో ఏం జరిగింది అనేది మొత్తం ప్రపంచానికి తెలిసేలా చేయడం చాలా అభినందనీయం. చెప్పండి అన్న మీరు.
అందులో ఏంటి రియాలిటీ అంటే, అమ్మాయి కోరుకుంటుంది కదా నువ్వు వెళ్ళొద్దు ఇక్కడే బతుకుతాం అనేది, అయితే ఆవిడ కోరిక ఉండొచ్చు, అది రియలే. కానీ వెళ్ళకపోతే బతుకులు ఎలాగుంటాయని కూడా చూపించారు. చూడ ఆమె వెళ్ళి ఇరవై వాళ్ళు వెళ్ళి డబ్బులు ఇంక వెనక్కి ఉండిపోయిన డబ్బులు రిటర్న్ తెచ్చారు కదా, అంతకంటే దారుణంగా ఉంటుంది ఇక్కడే ఉంటే. ఎందుకంటే ఇక్కడ మేము బతుకులు ఎలాగుంటాయంటే ఉపాధి లేక రాష్ట్రంలోకి వెళ్ళాం, అలాంటిది వాళ్ళు తొమ్మిది నెలలు ఉన్నప్పుడు కూడా ఇబ్బంది ఉండదు, మంత్లీ మంత్లీ మనకి డబ్బులు వస్తాయి కాబట్టి. ఈ పద్నాలుగు నెలలు ఈ ఫ్యామిలీ తినడానికి కానీ ఖర్చులు కానీ కష్టసుఖాలు కానీ ఏమైనా ఫైనాన్షియల్గా ఇబ్బంది అయితే రియల్గా చూపించారండి, అదైతే వాస్తవం. కానీ మా మా భార్యలకు కానీ మా తల్లిదండ్రికి ఉన్నా ఇక్కడే ఉండి బతుకుతామన్నా బతకలేం కాబట్టి మాకు ఎప్పటికీ సముద్రమే. కానీ దాన్ని రియల్గా చూపించడం చాలా ఆన్సర్ పని. ఎందుకంటే ఉండిపోయామంటే పరిస్థితి ఇబ్బందిగా ఉంటుంది. ఎవరో జాబులు చేసే వాళ్ళకి తప్పి, ఏదో చిన్న చిన్న బిజినెస్ వాళ్ళు చేసిన తప్పి, మిగతా ప్రజలందరూ నైంటీ పర్సెంటేజ్ వలసలే. దీనికి కారణం ఏంటంటే ఇంతవరకు మన ఆంధ్ర రాష్ట్రంలో హార్బర్ లేకపోవడం, జట్టీలు లేకపోవడం ఒక ఒకవైపు. కానీ ఈరోజు మేము ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పడం అంటే, మొట్టమొదటిసారిగా ఆయన అధికారం రాకముందే మూడు నెలలకు ముందు మా మా హెచ్ఎల్ నియోజకవర్గం వచ్చారు. ఆ టైంలో మా కులస్తులు అందరూ వెళ్ళి, అన్న మా మా వాళ్ళు పాకిస్తాన్లో ఇరవై రెండు మంది బందీలై ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో అంటే మా ఫ్యామిలీ అందరూ వెళ్ళి ఈ నాయకులందరూ వెళ్ళి దగ్గర తీసుకెళ్తే, నిజంగా నేను అధికారంలో వచ్చిన వెంటనే మీ ఇరవై రెండు మందిని తీసే బాధ్యత తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పి ధైర్యం ఇచ్చారు. ఒకవైపు అయితే ఆ ధైర్యంతో అందరూ బతికారు. అందులో ఒక ఒక మాట అన్నారు ఆయన, ఎలాగని మీ ప్రాంతానికి మీరు వలసలు వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా జట్టీలు హార్బర్లు కట్టించే బాధ్యత అన్నారు. ఆయనతో స్టార్ట్ అయింది ఈ హార్బర్లని ఇవన్నీ. అందుకే మా బాధ ఏంటంటే మేము ఎంతైతే కష్టపడుతున్నామో మాకు మన మమ్మల్ని అర్థం చేసుకొని కూడా హామీ ఇవ్వడం, అదే ఈ డిమర్జేషన్కి బడివానిపేట దగ్గరలో బడిగుట్లపాలెం ఇంకొక హార్బర్ ఇవ్వడం మా సంతోషం. అయితే ఇది రియల్ అండి. మేమైతే ఇక్కడ ఇప్పటికైనా మా జీవితాలు వలసలు అట్నుంచి రావాలంటే ప్రభుత్వానికి మేము కొంత మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం. ఎందుకంటే ఈ మీడియా ద్వారా.
మీరు తండేల్ మూవీ చూసినప్పుడు లేకపోతే ఫిషర్మ్యాన్స్ కష్టాలు చూపించినప్పుడు మీకు ఏమనిపించింది అన్న? మా మా బ్రతుకుని కరెక్ట్గా చూపించారు అని అనిపించిందా?
కరెక్ట్, మ్యాక్సిమమ్ అక్కడ జరిగిన సిచ్యువేషన్ అంతా కాకపోయినా ఎంతో కొంత మెసేజ్ అనేది మొత్తం మీద ఆల్ ఓవర్ చూపించడం. అంటే మేము పడుతున్నది అక్కడే ఉండేది. ఈ మూవీ ద్వారా మా స్థితిగతులను, మా పరిస్థితుల్ని ఆల్ ఓవర్ స్టేట్స్ కానీ బా దేశం మొత్తం మీద కొంత ఎంతో కొంత అవగాహన అనేది తీసుకురావడం. ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఇన్ని కష్టాలు పడుతుంటారు, ఇలాంటి ఇబ్బందులతో వీళ్ళు బ్రతుకుతున్నారనే ఒక మంచి మెసేజ్ని మాత్రం ఈ మూవీ ద్వారా తీసుకురావడం రియల్ హెడ్సప్. ఇది మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్. అలాగే మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ అభినందించడం కూడా మరొక రకమైనటువంటి అభినందన అది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.